ఏంట్రా Sonu ఇక్కడ నువ్వేంట పైకి కలిసే ప్లేస్ ఇదా? సిగ్గులేదా?
అరే వీడియో ఆపరా ఫస్ట్.
ఎందుకు తీసుకొచ్చా?
ఆగనా నువ్వు
నువ్వు పక్కరా, నువ్వు ఇట్రావే, నువ్వు ఇట్రా. సిగ్గులేదా? ఇట్రా
నేను పిలిచాను.
పక్కరా. దాకా పెళ్లి చేసుకుంటా ఏంది? పక్కరా. నీ అమ్మ సిగ్గులేదా నీకు?
బ్రో ఎందుకు పెళ్ళి
தடுக்க வந்த பகையும் வெல்லவில்லையே.
పరువు ఉందా నీకు?
ఏం మాట్లాడుతారు?
హాయ్ అందరికి, హైదరాబాద్ నుంచి రాకేష్ అను Sonu వచ్చారు. సో అందరం కలిసి బయటికి వెళ్దాం అయితే అనుకున్నాం. ఎంతలో మాకు ఫోన్ వచ్చింది, Sonu కూడా ఎటో పోయాడు, ఏదో అమ్మాయితో ఉన్నాడు అని చెప్పి. ఈ వీడియో కూడా ఎందుకు కొడుతున్నాం అంటే జున్నుకి ప్రూఫ్తో సహా కావాలి.
ప్రూఫ్ కూడా ఎందుకంటే ప్రతిసారి Sonu వాడు ఏదో ఒకటి చేస్తాడు, కానీ ప్రూఫ్ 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 అంటాడు.
ఎందుకంటే
అప్పుడు ప్రూఫ్లు ఉన్నాయి కదా మనకి ఎట్లయినా, అటు జున్ను దగ్గర దొరకనని ఆ ప్రూఫ్లు ఎట్లా అంటే ఏం పెట్టుకోడు. ఇప్పుడు మన దగ్గర ప్రూఫ్ ఉంది కాబట్టి జున్ను నమ్ముతుంది.
మనకు ఆల్రెడీ లొకేషన్ పంపారు ఎక్కడున్నాడు Sonu గాడు అని చెప్పి. ఆల్రెడీ లొకేషన్కి వచ్చేసాం.
ఆల్రెడీ మేము లొకేషన్ దగ్గరికి వచ్చినాం.
మీకు చూపిస్తా, దూరంలో ఉన్నాడు, మీకు చూపించి అక్కడికి వెళ్ళి అసలు ఏం చేస్తున్నాడు, బయట ఊర్లోకి వచ్చినప్పుడు ఎలా ఉంటున్నాడు అని చెప్పి జున్నుకు తెలియాలి. అందుకే ఈ వీడియో చేస్తున్నాం. See you soon. ఏమోరా భయ్, అది అర్థం కావట్లా.
ఏంద్ర ఎంత దూరం వచ్చాడు అసలు వీడు?
అరే అరే వీడేమన్నా సరసాలాడుతుండు ఈ పిల్లతోని, ఎవరన్నా ఆమె?
ఎవరు ఎవరా? ఏంట్రా Sonu ఇక్కడ నువ్వేంట పైకిలే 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 పక్కరా. నువ్వేంట్రా ఎలా వచ్చా మా దగ్గర నువ్వు అసలు? ఆగా, మన దగ్గరికి ఎట్లా వచ్చాడు? మా దగ్గరికి ఎట్లా వచ్చా? నువ్వు పక్కరావే, నువ్వు పక్కరా, నువ్వు పక్కరా,
అరే అదేంద్రా Sonu,
ఓవర్ అసలు
పక్కరా. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చా?
ఏ అదేంద్రా Sonu, వాడి చెల్లిరా అమ్మాయి.
నాకు తెలియదన్నా. అరే వీడియో ఆపరా రాఖీ.
నీకు
ఏ తీనిరా.
ఏ వీడియో
అయ్యే లేలే జిన్నుకి తెలివాలా, లేలే తెలివాలా జిన్నుకి,
అన్నా తెలియదన్నా నాకు.
నీకెంత ధైర్యం రా, నీకెంత ధైర్యం రా మా
అరే ఆపరా ఒకసారి.
లే లే లే.
దగ్గరకు వచ్చి
చేది
అరే నేను నమ్మకంగా తీసుకొచ్చిన పెట్టే నేను.
చేయి తీసాడేంది? చేయి తీసాడేంది? నీకెంత ధైర్యం రా, నీకెంత ధైర్యం?
బ్రో. ఏ అరే చేది మన్నా,
రే ఆగురా బాబు ఒకసారి.
సిగ్గుండాలి ఇట్లా చేయడానికి నీకు.
చేది అన్న ఫస్ట్.
ఏంది నువ్వేంది అయినాడికి?
అన్న చేది, సరే సరే చేదీసి మాట్లాడన్న, చేదీసి మాట్లాడు.
నువ్వేంది? నువ్వెందుకు వచ్చా? ఏమైంది? ఏంది? ఎందుకు వచ్చాడికి?
అయినా నీకైనా సిగ్గులేదా?
కలిస్తే కలిసే ప్లేస్ ఇదా? సిగ్గులేదా?
అరే వీడియో ఆపరా ఫస్ట్.
ఇప్పుడు ఏం చెప్పు, ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చా అసలు?
ఏమైందన్నా నువ్వు గల్ల ఫస్ట్ గల్ల. అరే ఏందన్నా ఇదంతా
ఎందుకు
ఒక్క నిమిషం.
గల్లెందుకు పట్టుకుంటావు అన్న మరి?
ఎందుకు ఎందుకు తీసుకొచ్చా?
ఏం చేస్తా? ఆగనా నువ్వు
నువ్వు పక్కరా.
అరే ఆగనా?
నువ్వు పక్కరా, నువ్వు పక్కరా.
అరే అది కాదు Sonu, నువ్వు తీసుకొచ్చి ఎట్లా
ఏ అన్న ఆగు ఒక నిమిషము.
నువ్వెందుకు తీసుకొచ్చా ఎడకి?
చేయడేంద్రా?
అరే వీడియో ఆపరా అని చెప్పినా నేను.
నువ్వు ఎడకి ఎందుకు తీసుకొచ్చా?
వీడియో ఎందుకు ఇస్తారు బ్రో మీరు?
ఇంటి దగ్గరకు వచ్చి మాట్లాడు,
ఆ ప్రతిదీ వీడియో
అరే
ఇంటి దగ్గరకు
తీసినప్పుడు ఇది తీస్తే
వీడియో ఎందుకు
వచ్చి
ఏమైంది?
ఇస్తారన్నా?
ఏమైంది Sonu?
మాట్లాడు, ఇంటి దగ్గరకు వచ్చి మాట్లాడు. ఈడకెందుకు తెచ్చా?
అరే మీరు ఎందుకు వీడియో ఇస్తున్నాయినా?
ఈడకెందుకు తెచ్చా?
తెలియాలిగా జున్ను,
బరాబర్ నాకు తెలుసా
ఈడకెందుకు?
తెలియాలిగా ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అని.
మీ చెల్లెని తెలుసా నాకు? ఏ నువ్వు ఎందుకు చెప్పలేవే?
ఇంటికి రారా, ఇంటికి వచ్చి తీసుకో.
అన్న నేనే మెసేజ్ చేశాను.
ఏ కలవాలనుకుంటే ఇంటి దగ్గర కలవాలి, ఈ పొలాల్లో
నీ పక్కకి వెళ్ళి, నువ్వు పక్కా పో, నువ్వు మాట్లాడవు ఇట్రా.
అన్న నువ్వు కాక నా ఆగు, నువ్వు కాక నా
ఏంది?
మోకకేంద్రా, నా చెల్లిరా అది.
ఫ్రెండ్. అరే అవునా ఫ్రెండ్, మేము తప్పు చేసినామా?
ఈడకెందుకు వచ్చా? ఇంటికి రా, ఇంటికి వచ్చి మాట్లాడు.
ఏ ఇలా కాదులే కానీ రే వీడియో తీస్తాంలే కానీ జున్ను కూడా ఫోన్లోనే చెప్పి మొత్తం ఫోన్ చేయి, ఫోన్
ఏ దెంగిస్తా ఆగు, ఇప్పుడు
అరే
చేయి.
దెంగిస్తా ఆగు, చూపిస్తా,
ఏం చేస్తావనా?
నువ్వేందే బాబు ఇంకా చేతులు పట్టుకొని చల్.
చూపిస్తా ఆగు.
ఏం చేస్తావు? వడ్లు గల్లొడ్లు
జున్ను అమ్మాయి చెప్పు, మొత్తం చూపిస్తా నాకు.
ఏ తీరా ఫోన్ తీసి జున్ను చెప్తాం మేము, మొత్తం చెప్తాం.
చెయ్యి, ఫోన్ చేసి ఇగో మాట్లాడు.
అది చేయి.
చేస్తా
నువ్వు ఇట్రావే, నువ్వు ఇట్రా, సిగ్గు లేదని ఇట్రా.
నేను పిలిచాను.
అన్న, మంచిగా మాట్లాడు మాట్లాడు.
ఏంది మంచిగా మాట్లాడేది?
అరే నువ్వు చేసేది ఏమన్నా లెక్క మంచి ఉందారా?
ఏంది మంచి? నువ్వేమైనా చేస్తే మంచి పనా?
ఏ ఈ పని
మంచి ఏ
గల్లొడ్లు ఏ
ఆగురా, ఒక నిమిషం ఆగు.
నువ్వు చేస్తే మంచి పనా?
గల్లొడ్లు.
అరే ఆగురా, జున్నుకు ఫోన్ చేస్తాం ఆగు, చెప్దాం ఆగు.
నువ్వు చేసేది మంచి పనా?
హలో
నువ్వు ఇట్రావే, నువ్వు ఇట్రా, నువ్వేం పెనకాలా?
హలో ఏ రాకేష్ ఫోన్ ఇటు తీసురా, దగ్గర తీసురా.
ఇగో ఒకసారి మా
హలో జున్ను, మరి తెనాలి వచ్చాడు మమ్మల్ని కలుద్దామని. అందరం బయటికి వెళ్దాం అనుకుంటే ఇప్పుడు ఎవరో మాకు లొకేషన్ పెట్టి ఇట్లా వేరే అమ్మాయితో ఉన్నాడు అది ఇది అని చెప్పారు. ఇక్కడికి వస్తేనేమో వీడు వేరే అమ్మాయితో కూర్చుని, అది కూడా మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లితోనే కూర్చున్నాడు. ఏంది జున్ను అసలు ఇది?
అసలు ఏం చేయాలి?
వీడిని నమ్మావా?
నిన్నేం చేయాలరా? ఏం చేయాలి నిన్నేం చేయాలరా?
ఆగురా మాట్లాడినిరా,
ఆగు,
ఆగు. ఇలాంటి వాడిని ఎలా నమ్మావు జున్ను అసలు నువ్వు? ఇక్కడ చూస్తే మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి, నేనేమని సమాధానం చెప్పుకోవాలి ఇప్పుడు అందరికి?
నేనేం
ఇదిగో ఇది వీడి మొత్తం వీడియో తీస్తాం, నీకు పంపిస్తాను ఆగు. మొత్తం వీడియో తీస్తాం, ప్రతిదీ రికార్డ్ చేసాం, నీకు పంపిస్తాం.
అరే ఏం చేసుకుంటారా?
ఏం నువ్వు ఇట్లాంటి వాడని తెలియాలిగా అసలు నీకు.
తెలియాలి కదా Sonu జున్నుకి నువ్వేం చేస్తున్నావు అని చెప్పి.
ఆగు
ఒకసారి ఆగు, ఒక నిమిషం
అసలు
ఒకసారి వదులు, ఒకసారి వదులు.
ఆగు.
ఇప్పుడు ఏమైంది? ఫ్రెండ్సేగా మేము, ఫ్రెండ్సేగా మేము,
నువ్వు పక్క రావే అసలు. నువ్వేందే నువ్వు మాట్లాడతావేంది?
అరే అవును బ్రో, ఆమె మీకు
నువ్వు ఏ
ఫ్రెండ్సేగా మేము,
ఎందుకు పోతా? మీ చెల్లి అయితే బ్రో,
ఏ
ఫ్రెండ్సేగా మేము.
ఆమె చెల్లి అయితే ఏం చేస్తావు?
ఏమైంది?
పక్కరా
ఆగు.
బ్రో నువ్వు చేసింది కరెక్ట్ కాదు.
నువ్వు రే ఆగురా, ఆగురా.
ఎందుకు అట్లా అందరు వస్తారు? ఏం చేస్తారు?
అన్న అన్న
ఏ
అన్న, ఒక్క నిమిషం. నేను తీసుకొచ్చింది, తీసుకొచ్చింది నేను పిలిస్తే వచ్చాడు.
నువ్వేంది అసలు? నువ్వేంది అసలు? నువ్వేంది పక్కరా? నువ్వేంది అసలు? నువ్వేంది పక్కరా అన్న?
ఫస్ట్ వద్దన్నా, నా ఫ్రెండ్ అన్నా.
నువ్వేంది? నువ్వేంది?
అన్న నేను పిలిస్తేనే
అరుస్తున్నావేంది బ్రో నువ్వు?
చెల్లి ముందు నీకు సిగ్గు లేదా?
వచ్చాడు తను, నేను పిలిస్తేనే వచ్చాడు.
ఇందా నుండి మాట్లాడుతున్నా, ఇందా నుండి మాట్లాడుతున్నా, సిగ్గు లేదా?
అరే ఆగురా ఒక నిమిషం, అరే ఒక్క నిమిషం ఆగు ఆగన్నా. అదేంది బుడ్డి అసలు బయటికి తీసుకొచ్చేది ఏంది?
సిగ్గు లేదా?
ఇక్కడ పిలిచేది ఎవరన్నా ఏదో మాలుకో లేకపోతే ఇంటి దగ్గరకో పిలిస్తే ఇక్కడ తీసుకొచ్చేది.
ఏంది నువ్వు ఇట్లా నాకు నిన్ను అన్నావని చెప్పావు నాకు ఒక మాట.
వాడు మాతో పాటు వచ్చి మేమందరం కలిసి తిరుగుదాం అనుకుంటే నువ్వు వీళ్ళ చెల్లె ఉండి వాడితో పాటు వెళ్ళావు. ఇప్పుడు వాడికి వాడు మా దగ్గర మొహం ఎలా
నాకు తెలియదా ఆమె చెల్లి అని చెప్పి తెలుసా?
ఇందాక నుండి చెప్తున్నా నా చెల్లిరా, నా చెల్లిరా అని.
పెట్టుకుంటాడు?
నువ్వేంది మరి?
పిలిచింది నేనే అన్నా.
ఇందాకేంది ముందు
అన్నా అన్నా
ఇందాక
ఏ అన్న ఏమన్నా
వద్దులన్నా, పిలిచింది నేనే అన్నా,
అరే ఆగురా ఒక్క నిమిషం ఆగురా,
మనుషులను ఏమన్నా అయినా
పిలిచింది నేనే అన్నా.
నువ్వు పిలిచేయండి, ఇంటి దగ్గర పిలువు.
నేను పిలిస్తేనే వచ్చాడు, తన తప్పేం లేదు,
చెప్తున్నా ఇందాక నుండి. ఇప్పటికి నీ మాటలేంది అసలు? నీ మాటలేదు. నువ్వు పక్కరా, నువ్వు పక్కరా, నువ్వు పక్కరా.
తన తప్పు లేదన్నా.
ఏంది ఏం చేసేది?
ఏం చేస్తున్నావు అన్న? ఎందుకు నొప్పుతున్నావు?
ఏంది ఏం చేసేది ఏం చెప్పు.
ఫస్ట్ గల్లొడ్లు గల్లొడ్లు
అసలు నువ్వేమనుకొని వచ్చా? అసలు నువ్వు ఎందుకు వచ్చా ఆడికి?
పట్టుకో మాయ, పట్టుకో, గల్ల పట్టుకో.
అరే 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 వదులురా వదులురా,
నువ్వెందుకు వచ్చా ఆడికి?
ఏ చెప్పు బ్రో,
నువ్వెందుకు వచ్చా ఆడికి?
అరే వదులురా, వాడి చైన్ ఆగు ఒక్క నిమిషం ఆగురా.
నువ్వెందుకు వచ్చా ఆడికి? చైన్ తెగితే, చైన్ తెగితే ఏంది?
మీ ఊరు అని చెప్పి మూతబడి చేస్తురా?
మా ఊరు వచ్చి మంచిగా ఉండాలి.
అరే అది కాదురా, మా
నా చెల్లిని తెచ్చేదేంట్రా నువ్వు అసలు?
మీ చెల్లెని తెలుసా?
ఊరని కాదు, ఇప్పుడు మీ ఊరు వచ్చి ఇలా చేస్తే ఊరుకుంటారా?
తనకి
మరి
నువ్వేంది?
తెలీదు, తనకి
చెల్లెని తెలుస్తారా
నువ్వేంది అసలు?
తెలీదు, తనకి తెలీదన్నా,
నీ అమ్మ నువ్వు పక్కరా,
అన్న?
తనకి
మాట్లాడు.
నువ్వు పక్కరా.
తెలీదన్నా,
నీ అమ్మ
వాడి చెల్లె అయింది, వాడిని వెనకేసుకొస్తావేంది బుడ్డి?
పిలిచింది నేనన్నా.
అసలు సిగ్గుందా నీకు?
అరే ఏం తప్పు చేసిందన్నా
నువ్వేంది పద్ద పద్దాకా పెళ్లి చేసుకుంటా ఏంది? పక్కరా. నీ అమ్మ సిగ్గులేదా నీకు?
బ్రో? ఎందుకు పెళ్లి
தடுக்க வந்த பகையும் வெல்லவில்லையே.
చేసుకుంటాం బ్రో?
మరేంది ఇందా నుండి చెప్తుంటే రా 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 వెళ్దాం రా.
మరి ఏం జున్ను ఇది?
ఏంది అది చూస్తాను నీ పక్క నుంచి అవటం.
అరే పిచ్చి పూకలు, ఆ వీడు ఎందుకు చేస్తున్నావు?
అసలు నువ్వు ఎందుకు వచ్చాడికి?
ఏ తీరా
వీడియో
అయితే ఆపాక, నేను వీళ్ళ ఫ్రెండ్స్ అందరు చూపిస్తా, జున్నుకు తెలియాలి మొత్తం.
జున్నుకు తెలియాలి, మొత్తం చెప్తా, మొత్తం చెప్తా, నేనే ఫోన్ చేసి చెప్తా.
ఏం చేస్తారు?
ఇట్లా వచ్చాడు మా దగ్గరికి, ఇలా తీసుకొని మా చెల్లిని తీసుకుని వచ్చాడు, కూర్చున్నాడు. నేనేం చేశా అంటున్నాడు.
మీ చెల్లె నాకు తెలియదు.
ఏ ఆల్రెడీ జున్నుకు ఫోన్ చేసి
మేమేమన్నా తప్పు చేసామా?
ఏం తప్పు చేసేదే?
చెప్పాక వీడియో మొత్తం ఉంది.
ఇంటికి పిలు, ఇంటికి పిలు.
చెప్పినావు ప్రూఫ్ అయితే ఉంది మన దగ్గర.
మేమన్నా తప్పు చేసామా?
తప్పు చేసేది బుడ్డి, ఇక్కడికి వచ్చేది ఏంది అసలు?
ఇప్పుడు ఉంది ఇదంతా
కూర్చుంటే తప్పే ఉంది,
కూర్చునేదేంది? మీ ఇద్దరు కలిసి సపరేట్
కావాల్సింది దానికి ఇదంతా.
ఫ్రెండ్స్ మేము.
కూర్చునేది
ఎక్కడ కూర్చునేది ఏంటి? ఎక్కడ బయట కూర్చుంటే ఓకే కదా.
మా దగ్గరికి రావచ్చుగా అన్న, మేము కలుస్తాను Sonu అని చెప్పి రావచ్చుగా.
నీకు సిగ్గుగా ఏమనిపించలేదా? నీకు సిగ్గుగా ఏమనిపించలేదా?
పిలిచింది నేనే తన్ని, తన తప్పేం లేదు.
నా ఫ్రెండ్స్ అందరి ముందు ఇలా నేనేంది వీళ్ళందరితో రోజు తిరుగుతా, ఇప్పుడు ఏంది?
ఇప్పుడు ఏం చేసిండు తప్పు?
ఇప్పుడు నేనేం తప్పు చేసా?
నువ్వు తప్పు చేసావో చేయలేదో నీకు తెలుసు, ఎందుకు వచ్చావు ఎడకి?
రే ఇదంతా కాదురా, రే ఇదంతా కాదురా Sonu, వాడికి సారీ చెప్పరా, వాడి చెల్లింది. నువ్వు దెంగ అసలు ఇక్కడ నుంచి.
ఎందుకు చెప్తాం?
సారీ చెప్.
రే ఎందుకు
ఏ
అరే ఆగురా, అరే ఆగురా ఒక్క నిమిషం, అరే
ఆగు ఆగండి,
అన్నా ఆగండి అన్నా,
ఆగురా,
ఆగు ఆగు
ఫస్ట్
నువ్వేంది అసలు?
అరే కాదురా, ఆగు ఆగురా,
నువ్వేంది?
పిలిచింది నేను.
ఆగు
నువ్వు పిలిచాయింది ఎక్కడ పిలుస్తా?
అరే అరే
పక్కరా నీ
ఆగు.
కాదురా Sonu, సారీ చెప్పమన్నా, సారీ చెప్తే అయిపోయిందిగా, ఎటోళ్ళు వెళ్ళిపోవచ్చుగా. జున్నుకు ఫోన్ చేసి చెప్పాం, ఇంకా వీడియో కూడా చూపించాల్సి వచ్చింది నీ ఇష్టం. ఇప్పుడు దాకా వీడియో తీసింది ఏదో మామూలుగా
అసలు ఇప్పుడు ఏమైందండి?
నువ్వు మాట్లాడతావేంది?
ఇప్పుడు ఏమైందన్న అతన్ని కొడుతున్నారు?
బెదిరిద్దామని అని తీసాం. ఏమైంది?
అరే అన్న వీడియో ఎందుకు తీస్తున్నా?
లేదా నీకు అసలు సిగ్గుందా తెంగిందా?
పిలుచుకుంది నేను, పిలిచింది నేను,
ఏడకెందుకు పిలుస్తా?
అరే సారీ చెప్పురా Sonu,
నా ఫ్రెండ్ కాబట్టి
ఏడకెందుకు పిలుస్తా?
అయిపోయింది, ఎందుకురా సీరియస్
పిలిచా.
ఇంటికి
తప్పు లేదని
చేసుకుంటావు?
పిలవే, ఇంటికి పిలు, ఇంటికి పిలు.
చెప్పి నువ్వే చెయ్యందుకు వేస్తావు అన్నా.
బ్రో ఏమైంది? ఎందుకు అట్లా అరుస్తున్నావు? మెల్లగా మాట్లాడితే అయిపోతుంది
ఇంత
ఏ మర్యాదగా
కదా.
మాట్లాడింది
మాట్లాడుతున్నావు, లేకపోతే వేరేలా ఉండిద్దిరా Sonu.
నువ్వు చేసింది ఏంది బ్రో? నువ్వు చేసింది ఏంది?
ఇంకా ఇప్పుడు
ఇంత
ఏంది బ్రో?
దాకా
ఫస్ట్
ఇప్పటికి కూడా
మర్యాదగా మాట్లాడు, లేకపోతే
చెయ్యొద్దులన్నా, నా పరువు పోయిద్ది.
అరే ఆగు ఆగు బ్రో,
పరువు పోయేది ఇప్పుడు చేసినప్పుడు తెలీదా పరువు?
పరువు ఉందా నీకు?
ఏం మాట్లాడుతున్నారు బ్రో? చల్.